హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు చికెను శుభ్రం చేసుకుందామండి. చికెన్ కట్ చేసేసానండి. కేజీ చికెన్ అండి. కేజీ చికెన్లోకి ఒక 5 ఉల్లిపాయలు, 8 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ కర్రీలోకి అన్నీ రెడీ చేసేసానండి. చికెను మనకు కావాల్సిన సైజు కట్ చేసి నీట్గా కడిగేసానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు పెట్టెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ పెట్టెక్కిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. చికెను ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి.
చికెన్ చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు చికెన్కి బాగా పట్టేలా కలుపుకుందామండి. ఇప్పుడు ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చికెన్ చక్కగా మగ్గిందండి. కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చికెన్ మగ్గే లోపల మసాలాలు రెడీ చేసుకుందామండి. ఒక స్పూన్ గసగసాలు వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాలు వేసుకుందామండి. 2 లాలిక్కాయలు వేసుకుందామండి. ఒక 6 లవంగ మొగ్గలు వేసుకుందామండి. 3 దాల్చిన చెక్క ముక్కలు వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ రోట్లు వేసి నూరుకుందామండి. మసాలాలు నూరేసానండి. కూర ఎంతవరకు వచ్చిందో చూసి వేసుకుందామండి. ఇప్పుడంటే రెడీమేడ్ వేసేస్తున్నారు కానండి, ఈ విధంగా మసాలాలు నూరుకుని వేసుకుంటే అండి చాలా రుచిగా ఉంటుందండి కూర. కూర చక్కగా మగ్గిందండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా చికెన్ బాగా పట్టేలా కలుపుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడే మసాలా వేసాం కదండి, ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందామండి. మా సబ్స్క్రైబర్లు చికెన్ కర్రీ చేయమంటున్నారండి. చికెన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
చికెన్ ముక్క చాలా బాగా ఉడికిందండి. ఈ చికెన్ ముక్క ఇలాగ అన్నంలో పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ చికెన్ ముక్క మసాలా బాగా పట్టి చాలా రుచిగా ఉందండి. చికెన్ కర్రీ చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.